హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, ఆదివారం రవిహోరలో ఒక్క జిల్లేడ ఆకుతో ఈ పరిహారం చేశారు అంటే కోట్ల అప్పు ఉన్నా కూడా 24 గంటల్లో తీరిపోయి మీ సకల దరిద్రాలు దూరం అయిపోతాయండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సినటువంటి పరిహారం. ఒక్క అప్పుల కోసమే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఈరోజు ఏం చెప్పుకుందామంటే, మనం మామూలుగా నార్మల్గా ప్రతిరోజు వీడియోలో మాకు డబ్బు రావాలి, అదృష్టం రావాలి, ఆరోగ్యం రావాలి, సిరి సంపదలు రావాలి అన్నీ రావటం కోసం చేసాం మనం పరిహారాలన్నీ. మన నుంచి దూరం అయిపోయిన మనుషులు రావాలి, మన బంధాలు రావాలి, వ్యక్తులు రావాలి, ఇలా దూరమైన వెళ్ళిపోయిన వాటిని, మన జీవితంలో లేని వాటిని ఆహ్వానించటానికి, రావటానికి పరిహారాలు ఎన్నో చేసుకున్నాం. ఈరోజు మొట్టమొదటిసారిగా వెళ్ళిపోవటానికి పరిహారం చేస్తున్నామండి. ఆశ్చర్యపోతున్నారా? ఇదేంటి వెళ్ళిపోవటం, అది మాకు ఎలా మేలవుతుంది అనుకుంటున్నారా? తప్పకుండా అవుతుందండి. అనారోగ్యం వెళ్తేనే ఆరోగ్యం వస్తుంది, దరిద్రం పోతేనే అదృష్టం వస్తుంది, కష్టం పోతేనే సంతోషం వస్తుంది, కన్నీళ్లు పోతేనే ఆనందం వస్తుంది, చీకటి పోతేనే వెలుతురు వస్తుంది కదా. ఇప్పుడు అర్థమైంది కదా నా పాయింట్ ఏంటని. కాబట్టి ఖచ్చితంగా చివరిదాకా చూడండి. సగం చూసి సగం స్కిప్ చేసి మళ్ళీ ఏదో చెయ్యబోయి ఆ పరిహారం ఏదోలాగా మీకు రిజల్ట్ వచ్చి ఇవన్నీ వద్దు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని అంటే కనుక ఆదివారం రోజు చెయ్యాలండి. ఏ ఆదివారమైనా పర్లేదు, పుష్యమితో కలిసి వస్తే ఆ ఆదివారం అది చాలా లక్ అనే చెప్పుకోవచ్చు. ఆ రోజు చేసే పరిహారం ఏదైతే ఉందో మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇక ఆదివారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల దాకా రవిహోర అని ఉంటుందండి. ఒక్క గంట మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క గంటలోపు ఇప్పుడు నేను చెప్పే పరిహారాన్ని మీరు చేసుకోవాల్సి వస్తుంది. ఆ పరిహారం ఏంటంటే, దీనికి ఏం కావాలి అంటే ఒక మట్టి మూకుడు, కర్పూరం, జిల్లేడు ఆకు, ఈ మూడు ఉంటే చాలండి. మీ కర్మలన్నింటినీ దూరంగా తరిమి కొట్టచ్చు, మీ కష్టాలన్నీ పారిపోయేలాగా చేసుకోవచ్చు, మీ అనారోగ్యాలన్నీ మీ నుంచి దూరంగా బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతాయి. మీరు తర్వాత ఎంత హ్యాపీగా ఉంటారో అంత హ్యాపీగా ఉంటారు లైఫ్లో. ముఖ్యంగా మీ అప్పులండి, ఎంత అప్పైనా ఉండనివ్వండి, ఎన్నాళ్ళుగానో అప్పులు తీరక అల్లాడిపోతూ సతమతమైపోతూ ఉండుంటారు అప్పులతో. తీర్చే మార్గం కనిపించక ఎలా తీర్చాలో అర్థం కాక ఒకవైపు చూస్తే అప్పులు తీరటం లేదు, వడ్డీలకు వడ్డీలు పెరుగుతున్నాయి అని ఎవరైతే సతమతమైపోతూ వాటితో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు అప్పుల కోసమైతే ఖచ్చితంగా చేయాలండి. మీ జీవితంలో నుంచి ఎప్పుడు అప్పులైతే వెళ్ళిపోతాయో అప్పుడే మీకు ధన రాబడి, డబ్బు రాబడి, సంపాదన అన్నది కనిపిస్తుంది. మీరు సంపాదించింది కూడా ఆ డబ్బు రూపంలో ఇంట్లో మనకు కంటికి కనపడుతుంది. లేదంటే వచ్చింది వచ్చింది అప్పులకు కట్టడానికో ఇంట్రెస్టులు కట్టడానికో వెళ్ళిపోతుంటుంది. కానీ ఎంత సంపాదించినా రూపాయి అన్నది కళ్ళ చూడమండి ఒక్కొక్కసారి. ఈ పరిహారం చేశారంటే నిజానికి మీ లాకర్లో కట్టలు కట్టల డబ్బును మీరు చూస్తారు, నేను హామీ ఇస్తా. ఇక ఆదివారం ఉదయాన్నే 6 గంటల నుంచి 7 గంటల లోపు ఈ రవి హోరాలో మీరేం చేస్తారు అంటే ఒక జిల్లేడు ఆకును తెంపుకొచ్చుకోండి. తెల్ల జిల్లేడైనా పింక్ జిల్లేడైనా ఏదైనా పర్లేదు, ఎందుకంటే జిల్లేడు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. మనం రథసప్తమికి కూడా తల మీద పెట్టుకుని స్నానం చేస్తూ ఉంటాం. జిల్లేడు ఆకులు మనం చూసినట్టయితే ఎన్నో ఏళ్ళు వర్షాలు లేకున్నా కూడా అలా చెక్కు చెదరకుండా నిలబడి ఉంటాయండి. చెట్లు అవి పచ్చగా ఉంటాయి, ఎప్పుడు కూడా అన్నింటిని తట్టుకొని ఉంటాయి. అవి ఎంత స్ట్రాంగ్గా అన్నింటినీ తట్టుకొని ఉంటాయో మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ, బాధల్ని దూరం చేయటానికి కూడా ఈ జిల్లేడు ఆకులు అన్నవి అంత గట్టిగా మనకు రిజల్ట్ ఇస్తాయండి. మనం ఈ జిల్లేడు ఆకులతో ఈ పరిహారం చేశామంటే మనకు కూడా అంత స్ట్రాంగ్ రిజల్ట్ అయితే ఇస్తాయి. ఇక మీరు అలా ఉదయాన్నే 6 గంటలకే లేచి జిల్లేడు ఆకును తెంపుకొచ్చుకోండి. ఆ జిల్లేడు ఆకు మీద మీరు రెడ్ కలర్ స్కెచ్ పెన్నుతో మాత్రమే రాయాలండి. మీకు ఏం వెళ్ళిపోవాలి మీ ఇంట్లో నుంచి, మీ దగ్గర నుంచి, మీ లైఫ్లో నుంచి ఏం వెళ్ళిపోవాలి? అనారోగ్య సమస్యలుంటే అనారోగ్యం వెళ్ళిపోవాలి, మా కష్టాలన్నీ వెళ్ళిపోవాలి, మా దరిద్రం అంతా తొలగిపోవాలి, మా పాపకర్మలన్నీ పోవాలి, ముఖ్యంగా అప్పులన్నీ తీరిపోవాలి, మాకు శత్రువులు ఉన్నారు మా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి, జనాల ఏడుపులు కన్ను దృష్టి అనేది మా మీద నుంచి వెళ్ళిపోవాలి. ఇలా మీ జీవితంలో ఏదైతే మీరు వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారో ఆ కోరిక అన్నది జిల్లేడాకు మీద రాసేయండి. అలా రాసుకున్నాక ఆకుని ఏం చేస్తారు అంటే ఒక మట్టి మూకుడు తీసుకోండి. ఆ మట్టి మూకుడులో కర్పూరం వేయండి. కర్పూరం మేము 4 బిళ్ళలు వేస్తాం, ఒక ముద్ద కర్పూరాన్ని వేస్తాం అంటే మనం ఇక్కడ జిల్లేడు ఆకుని, పచ్చి జిల్లేడు ఆకుని మొత్తంగా కాల్చి బూడిద చెయ్యాలి కాబట్టి మీరు కొద్దిగా కర్పూరం తీసుకుంటే కుదరదండి, ఎక్కువ మోతాదులోనే తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఒక 100 గ్రాములు, 200 గ్రాములు ఇలా తీసుకోవాల్సి వస్తుంది. మహా ఖర్చు కూడా కాదండి. మన కష్టాలతో పోల్చుకుంటే 100, 200 ఏ పాట అవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి బయటకు వెళ్ళి ఏదైనా ఒక చాట్, ఒక స్నాక్స్ తింటే అయిపోతుంది 100, 200 కదా. మన కష్టాలకు మించింది కాదు కదా. కాబట్టి కొంచెం ఎక్కువే కర్పూరాన్ని తీసుకోండి. ఆ మూకుట్లో కింద కర్పూరం పెట్టేసి ఆ పైన మీరు ఏదైతే రాశారో ఆ జిల్లేడు ఆకును అందులో పెట్టేసి దానిపైన మళ్ళీ కర్పూరం పెట్టేసి దీన్ని వెలిగించి కాల్చేయాలి. కానీ ఈ పరిహారం అన్నది మీరు ఇంట్లో చెయ్యకూడదు, ఇంటి కాంపౌండ్ ఆవరణలో చెయ్యకూడదు. మీకు గేటు బయట వీలుంది, మాకు ఎవరు చూసినా పర్లేదు అని అనుకుంటే గేటు ముందు కాల్చేసేయండి. లేదు అలా కాదు, మేము అపార్ట్మెంట్లో ఉన్నామండి, గేటు బయట చాలా ఇబ్బందిగా ఉంటుంది, అందరూ చూసి ఏంటి అని అడుగుతారో అన్న మీకు ఫీలింగ్ వచ్చింది అంటే, ప్రతి ఇంట్లోనూ కారు బైక్ అన్నవి ఉన్నాయండి. ఇప్పుడు కొద్దిగా కారు బైక్ వేసుకొని కొంచెం దూరం పక్కకి ఎక్కడైనా వెళ్ళి కూడా దీన్ని కాల్చేసేయండి. ఎందుకంటే మన ఇంట్లో నుంచి ఉన్న దరిద్రాన్ని మొత్తం బయటకు తరిమేస్తున్నాం కాబట్టి ఇంటి లోపల కాంపౌండ్ లోపల అస్సలు చేయకూడదు, గేట్ బయటనే చెయ్యాలి ఈ పరిహారం అన్నది. అలా చేస్తేనే మీకు మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. ఒకవేళ మీరు గేట్ బయట చేశామండి అనుకుంటారు, అప్పుడు మీరు ఒక్కసారి ఆ జిల్లేడు ఆకుని వెలిగించటం అంటూ జరిగింది అంటే ఇక ఆ మూకుడుని మీరు టచ్ చేయకూడదండి, మీరు ముట్టుకోకూడదు. సరే మా గేటు ముందు ఉంది ఆ మూకుడు, మేము ఏం చేయాలి అంటే ఒక క్లాత్ తీసుకుని క్లాత్తో ఆ మూకుడుని చేత్తో టచ్ చేయకుండా ఆ క్లాత్ పట్టుకొని దూరంగా ఎక్కడైనా పడేసేయండి. ఇక దాంతో మీకు సంబంధం లేదు, మూకుడుతో సహా పడేయటమే. లేదు మాకు జిల్లేడు చెట్లు కూడా కొంచెం దూరం ఉన్నాయి అనుకుంటారా, ఇంట్లో నుంచినే ఆ మూకుడు, కర్పూరం, అగ్గిపెట్టె అన్నది తీసుకువెళ్ళండి. అక్కడ జిల్లేడు చెట్టు దగ్గర ఆకు కోసుకొని మీ కోరిక అన్నది రాసేసి అలా ఆ మూకుట్ల కర్పూరం మీద పెట్టి వెలిగించేసి దాన్ని అక్కడే వదిలేసి వచ్చేసి ఇంటికి వచ్చాక స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోండి. అంటే మీ కర్మ తొలగించేసుకున్నారు. ఇక ఈ జిల్లేడు ఆకు పరిహారం చేసుకుని జిల్లేడు ఆకును కాల్చేసి మీ కర్మ తొలగిపోయింది. ఇంకా మీకు రావాల్సిన అదృష్టాలన్నీ కూడా మీకు వస్తాయి. మీకు ఏమేం మీ జీవితంలోకి, మీ లైఫ్లోకి రావాలో అవన్నీ కూడా ఇంకా రావటం అన్నది మొదలు పెడుతుంది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు, అప్పుల నుంచి బయటపడతారు, ధన సంపద, ధన రాబడి అన్నది వస్తూనే ఉంటుంది. ఆ డబ్బు అన్నదాన్ని మీరు చూడగలుగుతారు. మెయిన్ పాయింట్ ఇది. అనారోగ్యం పోయి ఆరోగ్యం ఉంటుంది, ఇంట్లో సంతోషం ఉంటుంది ఎప్పుడూ కూడా.
ఇలా మీరు ఆదివారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపు మాత్రమే చెయ్యాలి ఆ రవిహోర ఉన్నప్పుడు. ప్రతి ఆదివారం కూడా 6 గంటల నుంచి 7 గంటలకి రవిహోర ఉంటుంది. ఆ రవిహోరలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ 1 అవర్లోనే ఈ పరిహారం క్రియ మొత్తం పూర్తవ్వాలి. ఆకు కొయ్యటం కానీ, మీరు కోరిక మీరు ఏం అనుకుంటున్నారో అది రాయటం కానీ, కాల్చటం కానీ అంత ఆ గంటలోపు జరిగిపోవాలండి. 6 నుంచి 7 లోపు. ఇది మాత్రం ఒకటి గుర్తుంచుకోండి. ఇలా చేసి చూడండి, మీ జీవితంలో మార్పు రావటం మీ కళ్ళారా మీరే చూస్తారు. చాలా అద్భుతమైన పరిహారం అండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసి అప్పుల బాధల నుంచి కొంతమంది అయినా కూడా రుణ విముక్తులవ్వండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.